పాపం పోనని వెళ్తే లేదారా నిజంగా ఇప్పుడు పాము నోరు బంద్ చేయి. సో గైస్, చాయ్ పోయమంటే చాయ్ వస్తలేరు. ఇక మేమే కింద వారం వచ్చి అందుకుపోతున్నాం. గంటన్నర అవుతుంది. ఇప్పుడు చాయ్ పాలు మొత్తం బరవ అయిపోతే అడుగురు మమ్మల్ని.
ఇంకా గంట అయింది, గంట గంట.
ఇప్పుడు వారం అయిపోతే చూడు
ఏ లేవు నేను.
జరుగు. ఎందుకు ఎక్కుతున్నారు? ఎందుకు ఎత్తుకోపోతున్నారు? నేను కొడితే అది కూడా మొత్తం
ఆ, ఆ.
డాడీ ఇక్కడ వంగుతుంది.
ఏదైనా చాయ్ చాయ్ చాయ్
ఆ, ఇక చాలు. అలా లేదు, చాలు ఇక, చాలు ఇక. అరే కారం కాలిపోతుంది అది రబ్బర్ది.
నాకు తెలియదు కావాలి. నీకు ఎంతసేపు అయినా చాయ్ తెమ్మని ఎంతసేపు అవుతుంది?
అది ఆబా ప్లీజ్,
ఎంతసేపు అయింది?
ఆబా ప్లీజ్,
నువ్వు నాకేం విలువ ఇచ్చినావు? అవు నాకేం విలువ ఇచ్చింది? ఏం విలువ ఇచ్చిందిరా?
ఆబా ప్లీజ్. అది పాపం వాడు ఏరుకొని తింటుండు వేరే అన్నం వెయ్యి. ఈ రైస్ అవి తినానతి.
వీడి కూడా పలగొడతా.
ఆబా ప్లీజ్ ప్లీజ్, అదు
తాగకుండా కావాలి. నువ్వు నువ్వు ఎట్లా తాగుతావు?
అదు.
మేము మాకు డికాష్ పెట్టమన్నాం, అర్థమైందా?
అబ్బా పెట్టి నాకు గరం అవుతుంది ప్లీజ్.
మాకు డికాషే తీసుకురమ్మని చెప్పిన, నువ్వు డికాష్ తీసుకురాక కథలు కథలు ఎందుకు చేసినావు?
అదు అదు, దండం పెడతా ప్లీజ్. అబ్బా ప్లీజ్,
మాకెందుకు చాయ్ పెట్టలేవు?
అబ్బా ప్లీజ్, పెట్టిన పెట్టిన పెట్టిన.
చెప్పు చెప్పు.
అబ్బా ప్లీజ్ ప్లీజ్, పెట్టిన పెట్టిన.
ఇప్పుడు కింద పడగొడితేనే వింటావు నువ్వు.
అబ్బా అబ్బా ప్లీజ్ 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 ప్లీజ్.
కింద పడగొడతా, Hundred percent కింద పడగొడతా, కింద పడగొడతా చూడు.
అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నాకు అవన్నీ తెలియదు. అది మాడి మసి మాడిపోయి బొగ్గు కానీ బంద్ చేయకరా అది.
బంద్ చేయనా సిలిండర్ బంద్ చేయి. అబ్బా ప్లీజ్ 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 ప్లీజ్.
దీనిలో పొగలు వెళ్ళి అంటుకోవాలి ఇప్పుడు. ఇలా
అబ్బా ప్లీజ్ ప్లీజ్, బంద్ చేయి నాన్న, బంద్ చేయి.
బంద్ చేయను డాడీ,
బంద్ చేయకు,
అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్ ప్లీజ్, అబ్బా ప్లీజ్, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు.
బంద్ చేయనా?
బంద్ చేయి, బంద్ చేయి, బంద్ చేయి.
బంద్ చేయకు, బంద్ చేయకు. ఇప్పుడు దీని మీద పా ఇప్పుడు చెప్తే కదా నిజంగా ఇప్పుడు పాములు ఎత్తాలి.
అబ్బా
మరి చెప్తే విన్నావా నువ్వు? విన్నావా? విన్నావా? చెప్తే నే ఏడితే నిజంగానే ఎత్తా. మరి ఏడితే నోరు బంద్ చేయి. నేను ఏదో పాపం పోనని వెళ్తే కథలు పడుతున్నాను. కథ కథలు పడుతున్నా. ఫోనే ఉన్నది మరి.
అప్పుడెక్కడ ఇదంతా?
ఏయ్ ఏం చెప్తున్నావు సిలిండర్ కాడ?
బంద్ చేసిన, బంద్ చేసిన.
ఏం బంద్ చేసినావు? టీ బంద్ చేయి, టీ బంద్ చేయి.
మమ్మ మమ్మ
చెప్పు బిడ్డ.
ఉండండి చూస్తా.